10,000 ఇస్తామన్నాడు, 10,000 చంద్రబాబు నాయుడు.
వాలంటీర్లను తీసేయమన్నావు, తీసేసిన దానికి నువ్వు సిద్ధమా ఇప్పుడు? మళ్ళా అదే వాలంటీర్లకు 5,000 ఇచ్చేదాన్ని 10,000, అది ఎట్లా చేసినావో నువ్వే చూడు. నువ్వు చేసేదాన్ని నువ్వు క్యాన్సిల్ చేస్తావా? నువ్వు చెప్పు. ఇప్పుడు మేనిఫెస్టో 10,000 అని చెప్తున్నావు కదా, అదే 5,000 ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. నువ్వు 10,000 అంటే మా వాలంటీర్లకి ఈ రోజు జగన్ ఎంత గుర్తింపు ఇచ్చాడో అందుకోసమే ఈ వాలంటీర్లకు ఇస్తాను, నీ వాలంటీర్ వద్దు నువ్వు అని చెప్పే వాళ్ళు రాజీనామా చేస్తాను. నువ్వు నిలవాడు నిలవాడు, మేం చేస్తావు మేం చేస్తావు అని చెప్పుకుంటున్నావు, కానీ అదే వాలంటీర్లు చేసేదానికి సిద్ధంగా లేవు నువ్వు. అది నాకు తెలుసు. నేను ఆ పక్క ఎట్లా ఉంటానో నాకు తెలుసు. ఇలాంటి కొల్లి బొల్లి మాటలు చెప్పి నాయకులు నమ్మించి మోసం చేసేంత పని చేస్తూ ఇప్పుడు కూడా చెప్తున్నా, నీకు బొమ్మపర్తిలో ఎంత మెజారిటీ వస్తుందో, నీ దగ్గర ఉండే వాళ్ళు ఎంత చెప్తున్నారు అది నీకు ఈ రోజు చెప్పేది. నీకు చెప్పనేంత కాదు, చేసి చూపించి అన్న దగ్గర శభాష్ అనిపించుకొని మళ్ళీ నేను వస్తా అంతవరకే. కానీ నేను దగ్గర నీ సొల్లి కబుర్లకు మాట్లాడే కాదు, అది అందరికీ తెలుసు. ఒకవేళ నీకు ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.